హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే గోధుమ పిండి బెల్లం అప్పాలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గోధుమ పిండి అప్పాలని ఎలా తయారు చేయాలో చూసిద్దామండి వీడియోలోకి వెళ్ళి. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక బౌల్ తీసేసుకొని ఒక కప్పు వరకు బియ్య పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసేసుకొని ఈ మూడు పిండిలు కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. దీంట్లో బొంబాయి రవ్వ వేయడం వలన అప్పాలనేవి కొంచెం క్రిస్పీగా వస్తాయండి. ఇదిగోండి, ఇక్కడ పిండి అయితే కలిపేసేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని దీంట్లోకి రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత దీంట్లోకి మూడు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. మీరు పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో కొలుచుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ స్వీట్ అనేది మనం మూడు కప్పుల వరకు పిండి తీసుకున్నాం కదా, అదేనండి బియ్యం పిండి, గోధుమ పిండి, బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, సమానంగా క్వాంటిటీ రెండు కప్పుల వరకు బెల్లం సరిపోతుందండి.
కదా
కరెక్ట్ తీపి సరిపోతుంది. ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువగా తినాలనిపిస్తే కనుక రెండు మూడు స్పూన్ల వరకు బెల్లాన్ని ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని టీ గరిటతో వడపోసేసుకుందాము. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఇప్పుడు స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని గరిటతో కలుపుకుంటూ బెల్లం రసాన్ని మరిగించుకోవాలండి.
ఈ
ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే దంచుకున్న ఇలాచీలు కూడా వేసేసుకోవాలి. ఈ అప్పాలలో నెయ్యి వేయడం వలన అప్పాల వాసన అనేది చాలా బాగుంటుందండి, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి అప్పాలు అనేవి. ఇదిగోండి, ఇక్కడ బెల్లం రసం అనేది మరుగుతోంది కదా. ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న పిండిని గరిటతో కలుపుకుంటూ పోసేసుకోవాలి, ఉండలు లేకుండా. ఫ్రెండ్స్, ఈ పిండి పోసుకుని కలుపుకునేటప్పుడు స్టవ్ మాత్రం సిమ్లో ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇదిగోండి, ఇక్కడ నేను సిమ్లో పెట్టేసుకుని స్టవ్ని ఈ పిండిని కలిపేసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సగం వరకు కలిసిపోయింది కదా. ఇదిగోండి, ఇక్కడ పూర్తిగా కలిసిపోయింది. ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బాండిని పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల పాటు చల్లారాలండి. ఇలా చల్లారిన పిండిని ఒక పళ్ళెంలోకి పెట్టేసుకోవాలండి. అలాగే చేతికి కొంచెం నెయ్యి రాసేసుకొని పిండిని మొత్తం అంతా నున్నగా అయ్యేంత వరకు ఈ పిండిని కలిపేసేసుకోవాలి. చాలా స్మూత్ గా రావాలండి. మనం ఈ పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయండి అప్పాలనేవి, పొంగుతూ వస్తాయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే పిండి కలిపేసేసుకున్నాను కదా, చాలా స్మూత్ గా ఉందండి. ఈ విధంగా కలుపుకోవాలి పిండి అనేది. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకుని చేతికి రాసుకొని ఈ పిండి నుంచి చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకుని ఉసిరికాయ సైజు ఎంత ఉంటుందో అంత సైజులో ఉండలు చేసేసుకోవాలండి. అప్పాలు చిన్నవిగా ఉంటాయి కదండి, అందుకని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. ఇలా పిండి నుంచి కొంచెం ముద్ద తీసేసుకొని అరచేతుల మధ్యలో ఈ విధంగా తిప్పుకుంటూ రౌండ్ బాల్లా చేసేసుకోవాలండి. అసలు క్రాక్స్ అనేవి ఉండకూడదు. క్రాక్స్ ఉన్నాయంటే కనుక అప్పాలు వేయించేటప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయండి, సరిగ్గా రావు. అందుకని ఉండల్ని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ నున్నగా చేసుకోవాలండి, క్రాక్స్ లేకుండా. ఇదిగోండి, అన్ని ఉండలైతే నేను ఇక్కడ చేసేసుకుని ఒక బౌల్లోకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఒక ఉండ తీసేసుకుంటున్నాను. తీసుకున్న ఉండని అరచేతుల మధ్యలో పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి.
ఈ
అప్పాలు అనేవి మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మధ్యస్థంగా ఉండాలండి. ఒకవేళ మందంగా ఉంటే కనుక మరి కొంచెం ప్రెస్ చేయండి, సరిపోతుంది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండవ వండ తీసేసుకొని ఈ విధంగా అరచేతుల మధ్యలో పెట్టేసుకొని ఈ విధంగా ప్రెస్ చేయాలి. చూసారా, ఈ మందంగా ఉంటే సరిపోతుందండి అప్పాలు అనేవి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగే అన్ని ఉండల్ని ప్రెస్ చేసేసుకొని ఈ విధంగా అప్పాలా తయారు చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయానండి. మనం ఉండలు చేసేటప్పుడు కానీ అప్పాలు చేసేటప్పుడు కానీ ఇవి గాలికి ఆరనివ్వకుండా చూసుకోవాలి. ఒకవేళ ఆరిపోయాయంటే కనుక మనం అప్పాలు వేయించేటప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయండి. ఒక తడిగుడ్డని వీటి మీద కప్పి ఉంచుకోవాలి. లేదా ఉండలు చేసుకున్నప్పుడు ఒక బౌల్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకొని మనం వాయి వాయికి వేయించేటప్పుడు ప్రెస్ చేసుకుంటూ ఈ అప్పాలని వేయించుకోవాలి. ఇదిగోండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ ఎలా వేడిగా ఉండాలంటే ఇదిగోండి ఇలా చిన్న పిండ ముద్ద వేసేసుకుంటే ఇలా పైకి తేలి రావాలి వెంట నేను అంత వేడిగా ఉండాలండి నూనె అనేది. ఇదిగోండి ఇక్కడ చిన్న అప్పం అయితే వేగిపోయింది కదా, చూడండి భలే పొంగింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఈ బాండిలో ఎన్ని అయితే పడతాయో అన్ని అప్పాలు వేసేసుకోవాలండి. వేసిన వెంటనే కదపకూడదండి, ఒక నిమిషం పాటు అలాగే వదిలేయాలి. స్టవ్ని మనం నూనెని వేడి చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ విధంగా అప్పాలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. లేకపోతే వేసిన వెంటనే లోపల పచ్చిగా ఉండి పైకి కలర్ వచ్చేస్తాయి, మాడిపోతాయండి. ఇదిగోండి ఇక్కడ ఒక నిమిషం తర్వాత నేను గరిటతో ఈ అప్పాలని తిరగ వేసేసుకుంటున్నాను. ఇలా అప్పాలని తిరగ వేసుకున్న తర్వాత వీటిని మరొక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇవి వేగడానికి కనీసం రెండు నుంచి మూడు నిమిషాల పాటు టైం పడుతుంది. ఇదిగోండి ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు జాలి గరిటెలోకి ఈ అప్పాలు తీసేసుకొని కొంచెం లైట్ గా పొంగాయి కనుక ఈ విధంగా గరిటతో ఈ విధంగా ప్రెస్ చేసామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకు విడుతుందండి. ఇప్పుడు ఈ అప్పాలని ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా చూడడానికి అప్పాలు అనేవి. ఇదిగోండి ఇక్కడ రెండవసారి కూడా అప్పాలు వేస్తున్నాను నూనెలోకి. ఈ బాండిలో ఎన్నైతే పడతాయో అన్ని అప్పాలు వేసేసి ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఇలా ఒక నిమిషం తర్వాత అప్పాలు అనేవి వాటంతటా అవే పైకి వస్తాయండి. ఒకవేళ పైకి కనుక తేలకపోతే ఈ విధంగా గరిటతో ఒకసారి కదిలించామంటే అవి పైకి తేలుతాయండి. అలాగే రెండు నిమిషాల పాటు ఈ అప్పాలని వేయించేసేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా జాల గరిటెలో తీసేసుకొని ఈ విధంగా గరిటతో ఈ విధంగా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి విడుతుంది. ఇంతేనండి, గోధుమ పిండి బెల్లం అప్పాలు రెడీ అయిపోయాయి. అన్ని అప్పాలు ఈ విధంగానే వేయించేసేసుకోవాలండి. ఇదిగోండి నేను అన్ని అప్పాలు వేయించేసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్, ఈ అప్పాలు వేయించిన తర్వాత మూడు గంటల సేపటి పాటు ఇవి క్రిస్పీగా ఉంటాయండి. మూడు గంటలు దాటిన తర్వాత ఇవి కొంచెం మెత్తగా ఉంటాయి అన్నమాట. అయినా సరే వీటి రుచి అనేది చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా నేను చెప్పిన కొలతలతోనూ టిప్స్తోనూ ఒక్కసారి అప్పాలు చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ వీడియో చూసిన తర్వాత ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారండి. ఇదిగోండి ఇక్కడ ఒక అప్పం తీసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కువగా నూనె కూడా పీల్చలేదండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ క్రాక్స్ అనేవి లేవు కదా. చూడండి ఎంత చక్కగా వచ్చాయో అప్పాలు అనేవి. ఇలా తుంచిన వెంటనే ఈజీగా తునిగిపోతాయండి. అంతేకాకుండా ఈ గోధుమ పిండి అప్పాలనేవి దేవుళ్ళకి ప్రసాదంగా పెట్టడానికి కూడా పది నిమిషాలు ఈ అప్పాలని తయారు చేసేసుకోవచ్చండి. ఇంకొకటి, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ పిల్లలు స్వీట్ చేయమన్నప్పుడు కానీ ఈ విధంగా పది నిమిషాల్లో ఈ గోధుమ పిండి అప్పాలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, ఈ అప్పాలు చేసేటప్పుడు కంపల్సరీగా ఈ మూడు టిప్పులు పాటించండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకటి, పిండి చాలా స్మూత్గా కలుపుకోవాలండి, క్రాక్స్ అనేవి లేకుండా. ఇంకొకటి, అప్పాలు చేసిన తర్వాత ఆ పచ్చి బిళ్ళలు అనేవి గాలికి ఆరకుండా చూసుకోవాలి. ఇంకొకటి, నూనెని బాగా హీట్లో ఉంచుకోవాలండి. ఈ మూడు టిప్స్ పాటిస్తే చాలండి, అప్పాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ గోధుమ పిండి అప్పాలని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేసాయండి.